నమస్తే, నా పేరు హారిక. ఈ మధ్య సైబర్ కిడ్నాపింగ్ అని వింటున్నాం. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా వస్తుంది. దాని గురించి వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం సైబర్ నేరాలు చాలా చూసుంటాం, కానీ సైబర్ కిడ్నాపింగ్ ఏంటి సార్?
యా, నేను కూడా ఫస్ట్ టైం విన్నాను. అమెరికాలో ఉటా అనే ఒక నగరం ఉంది. అక్కడ ఒక చైనీస్ 12 ఏళ్ల చైనీస్ అబ్బాయి కిడ్నాప్ అయ్యాడని వాళ్ళ పేరెంట్స్కి ఫోటోలు అవి వచ్చాయి. ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు. స్కూల్లో కనుక్కుంటే స్కూల్లో కూడా లేడని చెప్పారు. దాంతో వాళ్ళు ఆ అబ్బాయి కిడ్నాప్ అయినట్టుగా వాళ్ళకి ఫోటోలు అవి వచ్చాయి. ర్యాన్సమ్ $80,000 చెల్లించమని కూడా, చెల్లిస్తే మీ అబ్బాయిని వదులుతామని కూడా ఫోన్ చేశారు. దాంతో వాళ్ళు స్కూల్లో వాళ్ళకి చెప్పారు. స్కూల్లో వాళ్ళు పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు వచ్చి మొత్తానికి ట్రేస్ చేయాలనుకున్నారు. ఈ లోపల వాళ్ళు పేరెంట్స్ని తీవ్రంగా బెదిరించారు, మీ అబ్బాయిని చంపేస్తామంటే. వీళ్ళు $80,000 వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసారు. చేసినాక ఈ అబ్బాయి ఒక రిమోట్ ఏరియాలో దొరికాడు. అతన్ని నిన్నెవరు కిడ్నాప్ చేశారంటే నన్ను ఎవరు చేయలేదు, నేనే వచ్చాను ఇక్కడికి అన్నాడు. పోలీసులు షాక్ అయ్యారు. అదేంటి నువ్వు ఎందుకు వచ్చావు అంటే, నా ఫోటోలు అంతా, నా ఫోటోలు మా అమ్మ వాళ్ళ ఫోటోలన్నీ కూడా ఎవరో తీసుకున్నారు, వాళ్ళు నాకు వీడియో కాల్ చేశారు, ఇట్లా మీ ఫోటోలంతా మార్పింగ్ చేసేసారు, మా అమ్మది మా చెల్లెలు వాళ్ళంతా నీట్గా ఉన్నాయి, నాది కూడా. సో ఇవన్నీ చేసేసి ఇవన్నీ బయట పెడతాము, సోషల్ మీడియాలో పెడతాము, మీ స్కూల్లో కూడా ఓపెన్గా అందరి మీ స్కూల్ వెబ్సైట్లు అన్నిట్లో పెట్టేస్తామని చెప్పారు. దాంతో భయపడి నేను మీరేం చెప్తే అది చేస్తానన్నాను. సరే నువ్వు ఒక పని చేయి, నువ్వు దూరంగా వెళ్ళిపోయి నిన్ను నువ్వు కట్టేసుకొని ఆ ఫోటోలు మీ ఇంట్లో వాళ్ళకి మాకు పెట్టు, మేము మీ ఇంట్లో వాళ్ళకి పెడతామని చెప్పారు. నేను వాళ్ళు చెప్పినట్టే చేశాను. ఆ తర్వాత నాకేం జరిగింది తెలియదని ఆ కుర్రాడు చెప్పాడు. సో ఇది ఒక రకంగా ప్రపంచాన్ని షాక్ చేసిందని చెప్పొచ్చు. నేను చాలాసార్లు చెప్తున్నాను, ఏఐ టెక్నాలజీ వచ్చినాక మనం ఊహించని విధంగా క్రైమ్స్ రాబోతున్నాయని చెప్పాను. అది ఇప్పుడు ఇది ఒక కొత్త ఎగ్జాంపుల్. అంటే ఈ ప్రమాదం మన దేశంలో కూడా స్టార్ట్ అవబోతుంది. అదేంటంటే ఇప్పటివరకు మనం ఫిజికల్ కిడ్నాప్ విన్నాం. కిడ్నాప్ అంటే ఏంటి? ఎవరో వచ్చి నన్ను ఎత్తుకుపోతే అది ఫిజికల్ కిడ్నాప్. కానీ సైబర్ కిడ్నాప్ ఏంటి? ఎవరో ఎక్కడుంటారో తెలియదు వాళ్ళు. రెండోది, ఫిజికల్ కిడ్నాప్లో పట్టుకోవడం ఈజీ పోలీసులకి, ఎందుకంటే ట్రేస్ చేస్తారు, ఫోన్ నెంబర్లు ఉంటాయి, ఒకవేళ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా కూడా పట్టుకునే టెక్నాలజీ ఉంది, సెల్ ఫోన్ టవర్ ఎక్కడ ఉన్నారు ఏంటి అన్నీ కనిపెట్టచ్చు. కానీ ఏ ఆఫ్ఘనిస్తాన్లో ఉండి నన్ను సైబర్ కిడ్నాప్ చేయొచ్చు ఇక్కడ. సో వీళ్ళు వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ పట్టుకోలేదు. సైబర్ కిడ్నాప్కు ఉండే వెసులుబాటు ఏంటంటే, ఇవాళ మన అందరినీ సోషల్ మీడియాకి అలవాటు చేసేసారు.
సైబర్ ఇవి స్మార్ట్ ఫోన్లు వచ్చేసాయి. దాదాపు 80% అంటే దాదాపు 100 కోట్ల పైన ఇండియాలో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఈవెన్ నిన్నెవరో ఒక ఆయన ఫేస్బుక్లో పెట్టాడు, ఎక్కడో కొండల అడవుల్లోకి వెళ్తే తూర్పుగోదావరి జిల్లాలో ఒక ట్రైబల్ ఉమెన్ పశువుల్ని తీసుకెళ్తూ ఆమె దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందంట. ఏందమ్మా నువ్వు స్మార్ట్ ఫోన్ వాడతావంటే, అవును సార్ నేను యూట్యూబ్ వీడియోలు బాగా చూస్తుంటానంటే, నువ్వేం చదువుకున్నావు అంటే నేనేం చదువుకోలేదు సార్ అనిందంట. అని వీళ్ళని అడిగిందంట, మీరేం చేస్తారు సార్ అంటే మేము ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతామని చెప్పాడంట. పేరేం సార్ అంటే పేరు చెప్పాడంట. ఇమీడియట్గా ఆమె యూట్యూబ్లో సెర్చ్ చేసిందంట. సెర్చ్ చేసి వీళ్ళ ఛానల్ చూసి బాగానే ఉంది సార్, 30,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు మీ ఛానల్లో, అన్నీ మీరు మా గురించే ఎక్కువ పెడుతున్నారు సార్ అని చెప్పిందంట. అదేందమ్మా నువ్వు చదువుకోలేదంటున్నావు, నీకు ఎలా సెర్చ్ చేయగలిగావు అంటే మా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు సార్, వాళ్ళు నేర్పించారు అని చెప్పిందంట. సో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే స్మార్ట్ ఫోన్లు ఏ స్థాయికి వెళ్ళిపోయాయి, దీనివల్ల మంచి ఉంది. అంటే ఆమె తమ జీవితాలకు సంబంధించిన నాలెడ్జ్ కావచ్చు, ఆ వీడియోలు చూడడం, ఆమెకి కొన్ని రకాల స్కిల్స్ డెవలప్ అవుతాయి, అంతవరకు బాగానే ఉంది. కానీ దీని సైడ్ ఎఫెక్ట్ని ఎలా నివారించాలి అనే దాంట్లో ఇప్పుడు సైబర్ కిడ్నాప్ అనేది ఒక భయానకమైన రాబోయే క్రైమ్స్లో అతిపెద్ద క్రైమ్. ఇప్పటివరకు మనం ఏం చూస్తున్నాం సైబర్ క్రైమ్లు అంటే మన డేటా దొంగిలించి మన బ్యాంక్ బ్యాలెన్స్ని వాళ్ళు తస్కరించడము, తీసుకోవడము, లేదా మనల్ని ఏమార్చి మనకి డబ్బులు ఇస్తామని మనల్ని నమ్మించి మన దగ్గర డబ్బులు లాక్కోవడము, ఇలాంటివి జరుగుతున్నాయి ఇప్పటివరకు. కానీ సైబర్ కిడ్నాపింగ్ అనేది ఇది ఒక రాబోయే కాలంలో అతిపెద్ద క్రైమ్ కాబోతుంది. దీన్ని మన పోలీస్ వ్యవస్థ లేకపోతే నిఘా వ్యవస్థలు పట్టుకోవడం కూడా డిఫికల్ట్గా ఉంది. ఈ సంఘటన చూస్తే ఇదేంటంటే ఎక్కడో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు నా ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నా ఫోటోలు నావన్నీ వీడియోలు అన్నీ ఉంటాయి బయట, అవి తీసుకుంటారు వాళ్ళు, వాటిని ఏఐ టెక్నాలజీ ఉపయోగించి న్యూట్గా మార్చేస్తారు. లేదా ఇంకొక అమ్మాయితో నేను ఇంటిమేట్గా ఉన్నట్టుగా కూడా వాళ్ళు క్రియేట్ చేసేస్తారు. చేసేసినాక నాకు అవి పంపిస్తారు. పంపించినప్పుడు నాకు ఒక్కసారి భయభ్రాంతం అవుతాను, ఎందుకంటే నా కాంటాక్ట్స్ అంతా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. నా ఫోన్లో కాంటాక్ట్స్, నా ఫేస్బుక్ అన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడే వాళ్ళు నన్ను ఏం చెప్తారంటే, నువ్వు మేము చెప్పినట్టు వినకపోతే ఈ వీడియోలు అంతా బయటకు వస్తాయి, ఇమ్మీడియట్గా రేపు బ్రేకింగ్ న్యూస్లు వస్తాయి, నువ్వు చాలా బ్రేకింగ్ న్యూస్లు చెప్తుంటావు, నువ్వే ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అవుతావు అని బెదిరిస్తారు. నాకేంటంటే నేను ఆల్రెడీ మీడియాలో ఉన్నా కదా, భయం వేస్తుంది, రేపు పొద్దున నా యూట్యూబ్ వీడియోలు అంతా వస్తాయేమో. దాంతో నేనేం చేస్తాను, మీరేం చెప్తే అది చేస్తాను సార్, మీరు పెట్టకండి దయచేసి అని నేను రిక్వెస్ట్ చేస్తాను. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, నిన్ను నువ్వు కిడ్నాప్ చేసుకున్నట్టు చేసుకోవాలి, నువ్వు దూరంగా వెళ్ళిపోయి స్విచ్ ఆఫ్ చేసుకోపోను, మేము మేము చెప్పిన టైంకి మాత్రం ఆన్ చేయి అని పలానా టైం చెప్తారు. ఆన్ చేసినప్పుడు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పమంటారంటే, నేను మీ వైఫ్కి ఈ వీడియోలు పెడతాము, నువ్వు కట్ చేసుకొని నిన్ను కిడ్నాప్ చేసుకున్నట్టుగా నువ్వు వీడియో కానీ ఫోటో కానీ సెల్ఫీస్ తీసుకొని పంపించు అని చెప్తారు. సో నేను ఎక్కడికి పోయి ఇప్పుడు దారాలతో నన్ను కట్టుకొని నన్ను ఒక వీడియో నన్ను కిడ్నాప్ చేశారని నా వైఫ్కో మా బంధువులకో ఇట్లా నన్ను కిడ్నాప్ చేశారో వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేసి నన్ను రక్షించు అని నేను చెప్పాలి. సో నా దగ్గరే చెప్పిస్తారు. చెప్పించి నాకు ఈ వీడియోని మా వైఫ్, ఫర్ ఎగ్జాంపుల్ మా వైఫ్ అనుకోండి, మా వైఫ్కి పెట్టి మీరు ఏ 20 లక్షలు డబ్బులు ఇమీడియట్గా బ్యాంక్ లేకపోతే మేము వాడిని చంపేస్తూ ఉంటాం. సహజంగా భయపడతారు కదా ఎవరైనా, ఫోటోలు చూస్తారు, మనం దీనంగా పెట్టుంటాము.
అవును,
సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ 20 లక్షలు ఏదో ఒకటి చేసి వాళ్ళకి పంపిస్తారు. ఇది సైబర్ కిడ్నాప్ అంటే. ఇది ఇప్పుడు అమెరికాలో ఈ ఉతా అనే దగ్గర స్టార్ట్ అయింది. ఇది ప్రపంచవ్యాప్తంగా రాబోతుంది. ముఖ్యంగా ఇండియాలో వస్తే, ఇండియాలో ఏంటంటే ఇంకా అమెరికా లాంటి సిటీలన్నా హై ఎడ్యుకేషను అంతా ఉంటుంది. ఇక్కడ ఇంకా ఎడ్యుకేషను ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉంది. ఇటువంటి దాంట్లో ఇప్పుడు రేపొద్దున డబ్బున్న వాళ్ళకంతా ఈ ప్రాబ్లం స్టార్ట్ అవబోతుంది. సో దీన్ని ఎలా డీల్ చేయబోతున్నాం, దీన్ని ముందే ప్రివెంట్ చేయాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలనే దానికి FBI అంటే Federal Bureau of Investigation America వాళ్ళు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. అదేంటంటే మీరు ఎక్కడికి పోయినా మీ ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో పెట్టేయడం అలవాటు చేసుకుంటున్నారు, అది తగ్గించండి, మానుకోండి. ఒక ఫోటో అప్లోడ్ చేయాలంటే కూడా 100 సార్లు ఆలోచించండి. ఎందుకంటే మీ ఫోటోలు లేకుండా ఉంటే మిమ్మల్ని వాడు ట్రేస్ చేయడం కష్టం. సో కాబట్టి సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు పెట్టడం మానేయండి అన్నారు. అది మానలేము, ఇవాళ అలవాటైపోయింది, రీల్స్ ఇవన్నీ అలవాటైపోయింది.
అలవాటు అయిపోయింది.
అది వెరీ వెరీ డిఫికల్ట్. కానీ అది మెల్లమెల్లగా తగ్గించుకోవాలి. ముఖ్యంగా అమ్మాయిలు ఎక్కువ తగ్గించుకోవాలి. రెండవది అంటే అబ్బాయిలు అంటే కొంచెం తెగి 1-2 జరిగినాక న్యూడ్ ఫోటోలు పెట్టుకోరని నేను కూడా ఇస్తాను ఇంకా కావాలంటే అని అనొచ్చు అబ్బాయిలు.
అవును.
కానీ అమ్మాయిలు అలా అనే పరిస్థితి ఇంకా మన సమాజంలో లేదు. నేను అమ్మాయిలకు కూడా అదే చెప్తున్నా చాలాసార్లు, మీ న్యూడ్ ఫోటోలు ఎవరన్నా పెడతా అంటే ఇంకా నేను ఇస్తాను పెట్టుకోండి అనండి, ఏం కాదు, ఏమవుతుంది, అందరూ న్యూడ్ బాడీసే, మనం అందరూ బట్టల కింద, ఏం కాదని చెప్తున్నాను. ఎందుకంటే ప్రాణం కంటే సోకాల్డ్ మానవం అనేది ఏమీ గొప్పది కాదు. రెండోది ఆ మిత్తు పోతే ఏముండదు, అదొక గిల్లి అంటారు కదా, అలాగే చూస్తే ఏమవుతుంది, చూస్తే ఏమవుతుంది, చూస్తారు అంతే. సో కాబట్టి అలాంటి యాటిట్యూడ్ మనలో రాకపోతే మనల్ని ఏదైతే వీక్గా వాళ్ళు పెట్టుకుంటారో ఆ వీక్నెస్ మనం చేయకూడదు, చూపించకూడదు ఆ వీక్నెస్. రెండవది, ఎవరైనా పరాయి వ్యక్తులు కాల్ చేసినప్పుడు ఫోన్లు తీయకూడదు. అది ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఇండియా నెంబర్ లాగానే ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా మాట్లాడచ్చు, అటువంటి టెక్నాలజీ అంతా వచ్చేసింది. కాబట్టి మన సెక్యూరిటీ సిస్టమ్ ఫోన్లో భద్రంగా పెట్టుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక యాంటీవైరస్ సాఫ్ట్వేర్ కొనుక్కొని వేసుకోవాలి, ఫ్రీ కాకుండా. ఫ్రీ వేసుకుంటే ఏంటంటే అది లిమిటెడ్ ఉంటుంది అనమాట.
మాల్వేర్స్ కూడా ఉంటాయి.
మాల్వేర్స్ ఉంటుంది, లిమిటెడ్ ఉంటాయి. కొనుక్కొని అఫీషియల్గా క్యాస్పరస్కి కానీ చాలా ఉన్నాయి కాబట్టి అవి వేసుకోవడం, వాటితో ఎప్పుడు చూసుకోవడం, సెక్యూరిటీ అనేది బలంగా పెట్టుకోవాలి. మన ఫోను మనకు కానీ దాంట్లో ఆ ఫోన్లో ఫేషియల్ ఆప్షన్ ఉంటే రికగ్నిషన్ ఆప్షన్ ఫేషియల్ పెట్టుకోవడం, సెక్యూరిటీకి సంబంధించి రీసెర్చ్ చేసుకొని మన ఏ ఫోను, ఈ ఫోన్లో సెక్యూరిటీ ఫీచర్స్ ఏమున్నాయి చూసుకోవాలి. అట్లాగే ఫోన్లో ఏదన్నా మాల్వేర్ ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాలి. మనం ఇన్స్టాల్డ్ ఆప్షన్స్ అని ఉంటుంది. ఆ ఇన్స్టాల్ యాక్సెసిబిలిటీలో ఇన్స్టాల్ ఆప్షన్లోకి వెళ్ళి ఏదైనా ఇన్స్టాల్డ్ అయిన ఇది ఉన్నాయో చూసుకోవాలి. అట్లాగే యాప్ మేనేజ్మెంట్ ఉంటుంది. యాప్ మేనేజ్మెంట్లో ఆండ్రాయిడ్ పేరుతో ఏమన్నా కొత్తగా యాప్స్ ఉన్నాయో, మనకు తెలియని యాప్స్ ఏమన్నాయో చూసుకోవాలి.